Hi friends, Jawahar Navodaya sixth class entrance రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి answer key section three language test passage ఆన్సర్కి మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మరి ప్యాసేజీలు అయితే అంత సులభంగా అయితే ఏమి లేవు, మీడియంగా ఉన్నాయి. ప్యాసేజీలు ఒకసారి మనం గమనిద్దాం. అరవై ఒకటో క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే గ్రేట్ఫుల్ దీనికి ఆన్సరు. మరి అరవై రెండో దానికి కానీ గమనించినట్లయితే బి ఆన్సరు. అరవై మూడు అంటే ఎక్స్ప్రెసింగ్ గ్రాటిట్యూడ్. అరవై మూడు వచ్చేసి దీనికి ఆన్సరు సి ఆన్సరు గమనించాలి. అరవై నాలుగు వచ్చేసి ఆన్సర్ గమనించినట్లయితే డి అడ్జెక్టివ్. అరవై ఐదు ఆన్సరు వెరైటీ మీన్స్ అని అక్కడ అడగటం జరిగింది, క్వాలిటీ. ఇక అదేవిధంగా రెండో నెంబర్ ప్యాసేజ్ ఒకసారి మనం అరవై ఆరో క్వశ్చన్ చూద్దాం. అరవై ఆరో క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ప్యాసేజ్ చూసుకోండి, ఒక్కొక్క కోడ్కి మారుతుంది. అరవై ఆరో క్వశ్చన్కి ఎరు ఎన్విరాన్మెంటిస్ట్ ఆన్సరు. అరవై ఏడో క్వశ్చన్కి వచ్చేసి గ్రీన్ ఫారెస్ట్. అరవై ఎనిమిది వచ్చేసి ఏ ఫ్లడ్స్ దీనికి ఆన్సరు. అరవై తొమ్మిది కానీ గమనించినట్లయితే మనకు ప్రాపర్ ఆన్సరు. డెబ్బై వచ్చేసి సి ఆన్సరు, ప్రైజ్లెస్ ఆన్సర్ దీనికి. ఓకే, మూడో ప్యాసేజ్ ఒకసారి చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరి ఇంతకుముందు వీడియోలలో మ్యాథ్స్ అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ కూడా వీడియోస్ మన ఛానల్ ఆన్సర్కి విత్ క్వశ్చన్స్ పెట్టున్నాం, గమనించగలరు. డెబ్బై ఒకటి కానీ గమనించినట్లయితే ఆన్సర్ వచ్చేసి హైట్, దీనికి బి ఆన్సరు. డెబ్బై రెండు ఏ మైండ్. డెబ్బై మూడు ఆన్సర్ కానీ గమనించినట్లయితే మనము C they watch T V from close. డెబ్బై నాలుగు వచ్చేసి దీనికి ఆన్సర్ వచ్చేసి స్లో, గమనించండి డెబ్బై నాలుగు స్లో సి. డెబ్బై ఐదు వచ్చేసి యూజ్ఫుల్ ఆన్సర్. ఇక లాస్ట్ ప్యాసేజ్ ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఫోర్త్ ప్యాసేజ్ డెబ్బై ఆరో దానికి ఆన్సర్ వచ్చేసి డెబ్బై ఆరో దానికి ఆన్సర్ వచ్చేసి క్వాలిటీ. డెబ్బై ఏడు ఆన్సర్ వచ్చేసి బీయింగ్ are urgent. డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది his own experience B answer. డెబ్బై తొమ్మిది వచ్చేసి
వాకింగ్కి వాకింగ్ చేసుకోవాలి.
ఆర్జెంట్ డి, డెబ్బై తొమ్మిది డి ఆన్సరు. ఎనభై వచ్చేసి
సరే.
C answer. ఎనభై ఐదు కనుక గమనించినట్లయితే మనకు అగ్రిబుల్ ఆన్సరు. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈ యొక్క ప్యాసేజెస్ కానీ గమనించినట్లయితే సాధారణంగా ఉన్నాయా, సులభంగా కష్టంగా ఉన్నాయా అని కానీ గమనించినట్లయితే కొంచెం ఎప్పుడు కూడా ప్యాసేజెస్ తెలుగు మీడియం వారు ఇంగ్లీష్లో రాస్తే వారికి కష్టంగా ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం వారు తెలుగులో రాస్తే వాళ్ళకి కష్టంగా ఉంటాయి. టోటల్గా ప్యాసేజెస్ నాకు తెలిసినంత వరకు నా అనాలిసిస్ ప్రకారం ప్యాసేజెస్ కొంచెం మిడిల్గా ఉన్నాయి, కొంచెం ఈజీ అని చెప్పలేము కానీ కొంచెం లైట్గా హార్డ్ అని చెప్పవచ్చు, మరీ అంత హార్డ్ అయితే కాదు. వీటిలో నాకు తెలిసి ఒక ట్వంటీకి పదిహేడు పద్దెనిమిది తెచ్చుకుంటే మంచి మార్క్స్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మీకు కట్ ఆఫ్ మార్క్ రూరల్కి ఎంత ఉంటుంది, ఓపెన్లో ఎంత ఉంటుంది, బీసీ, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ, అదేవిధంగా అర్బన్ వాళ్ళకి ఎంత ఉంటుంది అనేటువంటిది మనం చెప్పుకుందాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కట్ ఆఫ్ మార్క్స్, కౌన్సిలింగ్, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంటుంది, ఏ కాలేజెస్ మరి ఎలా ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ ఉంటుంది, ఏ సర్టిఫికేట్లు మనం మండలంలో తెచ్చుకోవాలి, ఇటువంటి అన్నీ కూడా మనం ఛానల్లో చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. Okay friends, thank you, all the best. మరో వీడియోతో మనతో వరకు కలుద్దాం. సెలవు.